అదిగో అక్కడుందే, అది మా అమ్మ స్టార్.
హాయ్ ఆంటీ.
అమ్మా రాబిట్.
అందరూ రెడీనా? Ready. One two three four five six seven eight nine ten.
ఎక్కడ దాక్కోవాలి, ఎక్కడ దాక్కోవాలి? జిడ్డు.
ఓకే.
ఎక్కడ దాక్కోవాలి? ఈ రూమ్ లో అయితే మమ్మల్ని ఎవరు కనిపెట్టలేరు. అక్క ఇక్కడ ఎందుకు దాక్కున్నారు? నేను దాక్కుందామని వచ్చానే.
ఎవరు వీడు?
డైలీ కిషోర్ అనేతోనే కదా దాగుడు ముద్దులాడతారు. అతనికి కా చెప్పారా? ఈయనెవరు కొత్త ఉన్నారు?
ఎవరు వీడు?
ఏయ్, వీడి కాలనీలో ఉండే అబ్బాయి. చూసింది అలాగే వెళ్ళి కిషోర్తో చెప్పేస్తాడు.
ఏదో ఒకటి చేయవే, చెప్పేస్తాడేమో.
వీడు వెళ్ళి చెప్తే నా పెళ్లి ఆగిపోతుంది.
నేను కిషోర్ అన్నతో చెప్పను. అక్క ఎక్కడికి వెళ్తున్నావు? రాక
వీడిని
కళ్ళు మండుతున్నాయి అక్క.
మండుతుంది,
నేను అప్పుడే చెప్పాను కదక్క కిషోర్ అన్న దగ్గర చెప్పనని.
కళ్ళు మండుతున్నాయే. నువ్వు చూసింది బయట ఎవరితోనైనా చెప్పేవంటే నీ ఫ్రెండ్ మురళికి కూడా ఈ స్ప్రే కొట్టేస్తాను.
మురళి!
ఆడుకునేటప్పుడు కళ్ళల్లో స్ప్రే పడిందని చెప్పాడు డాక్టర్.
ఎగ్జామిన్ చేసిందిలో కార్నియల్ డ్యామేజ్ అయినట్టు తెలుస్తోంది. ఆప్టిక్ నర్వ్ డీప్ గా ఎఫెక్ట్ అయినందువల్ల he has lost his eyesight.
ప్రభు, నీ కళ్ళు పోయిన తర్వాత నీ కూడా ఉండి బాగా చూసుకోవాలి అనుకున్నాను.
ఇప్పుడు మాత్రం ఏంటి, బాగానే చూసుకున్నావు కదా?
లేదు, మా నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యింది, మేము ఊరికి వెళ్ళిపోతున్నాం.
ఇదిగో బ్రెయిలీ డైరీ, ఇక నుంచి నువ్వు కూడా చదవగలవు. నేను నీకు చెప్పిస్తాను, సరేనా?
మురళి తాను ఆశపడినట్టుగానే స్టాట్యూ ఫ్యాక్టరీని ఆరంభించి చాలా స్టాట్యూస్ ని ఎక్స్పోర్ట్ చేశాడు. మురళి statue factory.
నేనే ఫైనల్ స్టేజ్లో క్యాన్సర్ పేషెంట్గా ఉన్నాను. ఇక నాకు ఏ ఆశలుంటాయి చెప్పండి? ఆ ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నాను. నా మాట ఎవ్వరూ వినిపించుకోవడం లేదు.
వినేవాణ్ణి నేనుంటే నన్ను పట్టించుకోవడం లేదు.
రే రేష్మాని నువ్వెప్పుడురా పెళ్లి చేసుకుంటావు?
అమ్మా, అదే నేను రేష్మా ఇద్దరం ఫ్రెండ్స్ మాత్రమే, అంతేనమ్మా.
అబద్ధం అబద్ధం.
నువ్వే నిజం చెప్తావా, లేదంటే చెప్పేవాళ్ళని చెప్పనిస్తావా?
ప్రభు రాసి పెట్టుకున్నాడమ్మా. అమ్మా ఇదిగో తీసుకొని నువ్వే చదువు.
నేను
తనేదో ఫ్యాంటసీ వెడ్డింగ్ చేసుకుంటానని చెప్తూనే ఉంది.
ఓహో,
ఫ్యాంటసీ వెడ్డింగ్ అంటే ఏంటో అడగండి.
ఏంట్రా అది?
మామా
G G G G G G G G G.
Hello,
Happy birthday Reshma.
Wish మాత్రమేనా? గిఫ్ట్స్ అన్ని ఏమీ లేవా?
అలాగే నీ లెఫ్ట్ కి తిరిగి చూడు.
హే, భయపడ్డావా?
మురళి కాస్త.
Happy birthday Reshma.
Reshma, ఈ సర్ప్రైజే కాదు, రేపటికి నీకోసం పెద్ద సర్ప్రైజ్ ఎదురు చూస్తూ ఉంటుంది.
ఇవ్వండి ఇవ్వండి.
Wow,
Happy birthday Reshma.
thank you Prabhu.
ఇది నీకోసం శ్రీలంకలో నేను నిర్మించిన డ్రీమ్ విల్లా. దాని మీనియేచరే ఇది. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. గ్రౌండ్ ఫ్లోర్లో ప్రభు ఉంటాడు, ఫస్ట్ ఫ్లోర్లో మన ఇద్దరు మాత్రమే ఉంటాం.
ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండండి, సౌండ్ వినబడినంత వరకు ఓకే.
రే మురళి, వచ్చిన పని చూడరా, ముహూర్తం దాటిపోతుంది, త్వరగా వచ్చి పెళ్లి చేసుకో.
ఏంటి పెళ్ళా? Hey Murali, what's happening baby? Night teddy bear పంపించి సర్ప్రైజ్ చేశావు, ఇప్పుడు నా కోసం శ్రీలంకలో ఒక విల్లా కట్టానని చెప్తున్నావు. What's next?
కళ్యాణం.
అప్పుడే నువ్వు చెప్పావంట కదా మురళి దగ్గర, మీ పెళ్లి జరిగేటప్పుడు ఎవ్వరూ ఉండకూడదని, మీ ఇద్దరు మాత్రమే ఉండాలన్నవాటుగా. నేను కూడా అడిగాను, ఏమిట్రా కొత్తగా ఉంది అని. అందుకు వాడన్నాడు ఫ్యాంటసీ వెడ్డింగ్ గా ఉండాలని నువ్వే అన్నావాటుగా.
తీసుకో, మురళి తాళి కట్టబోతున్నాడు.
కట్రా కట్రా కట్రా, బెస్ట్ విషెస్ రా.
పెళ్ళంతా బాగా పూర్తయింది.
నెక్స్ట్ ఏంటి?
హనీమూన్.
ఎక్కడా?
శ్రీలంకలో.
హా, శ్రీలంక. ఆ రోజు మురళీకి వచ్చిన ఫోన్ మా జీవితాలనే మార్చేస్తుందన్న విషయం మాకు తెలీదు.
సారీ మిస్టర్ మురళి, మేము ఎంతో ట్రై చేశాం, కానీ she's in the last stage of cancer.
అమ్మా అమ్మా
మీ అమ్మగారిని మేము కాపాడలేము. చివరిగా తనతో ఏదైనా మాట్లాడాలనుకుంటే మీరు మాట్లాడుకోవచ్చు.
అమ్మా, ఇటువంటి సమయంలో అడగడానికి మనసుకి చాలా బాధగా ఉందమ్మా.
చెప్పరా.
ప్రభుకి నీ కళ్ళనిస్తావమ్మా?
రే మురళి, ఏ సమయంలో ఏం మాట్లాడుతున్నావురా?
ప్రభు వద్దు, ఉండరా ప్రభు, ప్రభు ఆగరా ప్లీజ్, రారా రారా.
ఊరుకోరా, ఆపరా. రే
అమ్మా నువ్వు చెప్పమ్మా, ప్రభుకి నీ కళ్ళనిచ్చావంటే వాడికి చూపు వచ్చినట్టు ఉంటుంది. వాడిని చూసినప్పుడల్లా
ఏమంటున్నాడు నాన్న వాడు?
నిన్ను నిన్ను చూస్తున్నట్టే ఉంటుందమ్మా.
నాకెందుకురా ఈ విషయం తట్టలేదు.
ప్రభు, ఇలా రా.
ప్రభు అమ్మ పిలుస్తుంది.
రా
అమ్మా
రారా.
అమ్మా, ఏంటమ్మా?
మురళి ఎలా అయితే నాకు బిడ్డనో, నువ్వు కూడా నాకు బిడ్డ వేరా. నీ గురించి కూడా నేను ఆలోచించాలి కదా. మీరు డాక్టర్తో మాట్లాడి ప్రొసీజర్ స్టార్ట్ చేయండి.
అమ్మ చనిపోయారు. అమ్మని ముట్టుకుని చూశాను. మురళి అడిగినట్టుగానే నాకు నీ కళ్ళు ఇచ్చేశానురా అని అమ్మ చెప్పినట్టుగా నాకు వినిపించింది. నాకు ఆపరేషన్ జరిగింది.
సారీ రా, నేను రాలేని సిచ్యువేషన్ లో ఉన్నాను. నాన్నగారికి యాక్సిడెంట్ అయిపోయింది, ఆయన్ని హాస్పిటల్లో చేర్చాం. ఆపరేషన్ కొంచెం డబ్బు కావాల్సింది మురళి, నువ్వేమన్నా హెల్ప్ చేయగలవారా? ఇలాంటి పరిస్థితుల్లో అడుగుతున్నానని తప్పుగా అనుకోకురా. నువ్వు కాకుండా నాకు ఇంకెవరున్నారా మురళి?
చెప్పరా.
రే మావా, మీ అమ్మకి ఇలా జరిగింది తెలిసి చాలా బాధపడ్డాను రా. తర్వాత మావా బిజినెస్ మీటింగ్ కోసం నేను బెంగళూరుకు వచ్చాను. ఇక్కడ ఒక హోటల్లో రేష్మా లాంటి ఒక అమ్మాయిని చూసాను రా.
రే, రేష్మా తన ఊర్లో ఉందిరా. వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో జాయిన్ చేశారట.
లేదు మావా, వీడియో కాల్ చేస్తాను, నువ్వే చూడు.
Two tequilas. Hey Murali call చేస్తున్నాడు.
క్యాష్ రెడీయా? ఎప్పుడు రావాలో అడుగు.
నువ్వెక్కడున్నావు?
అదే చెప్పాను కదా నాన్నగారికి ఆపరేషన్ అని. అది ఆపరేషన్ కి క్యాష్ రెడీ చేస్తున్నాను మురళి.
మీ నాన్నతో మాట్లాడాలి, ఫోన్ ఇవ్వు.
నాన్నగారికి ఇప్పుడే ఇంజెక్షన్ వేశారు, డాక్టర్ ఇప్పుడే వెళ్తున్నారు. నాన్నగారు రెస్ట్ తీసుకుంటున్నారు. ఏంట్రా నన్ను నమ్మట్లేదా?
ఇంతకు ముందు నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను.
సారీ రా, మీ అమ్మగారు డెత్కి రాలేకపోయాను.
పర్వాలేదు.
ఓకే. అయ్యయ్యయ్య, వీడెందుకు ఇప్పుడు నాకు కాల్ చేశాడు?
ఏంటంట? ఏమంటున్నాడు?
ఆ మురళి పిచ్చాడున్నాడే, వాడు అమ్మ చనిపోయింది కదా, నేనెందుకు రాలేదని చెక్ చేస్తున్నాడు.
డబ్బు కోసమే వాడుతూ ఉన్నావని తెలిస్తే ఏం చేస్తావు?
I will just show my.
నాకు కళ్ళొచ్చిన తర్వాత నేను మొదటిసారిగా చూద్దామనుకున్న వ్యక్తి మురళియే. కానీ
వాడి బిగ్గెస్ట్ ట్రిగర్ వర్షం. Sir, birthday sir.